అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఏ టెక్నాలజీ తోటి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పోబోతున్నాయంటే అవును అని అనిపిస్తుంది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన భారత టెక్ దిగ్గజం TCS ఒక్కసారిగా 12,200 ఉద్యోగాలకి కోత విధిస్తున్నట్టు నిన్న TCS CEO ప్రకటన రిలీజ్ చేశారు. ఖర్చులు తగ్గించుకోవడం కోసం కాదు, టెక్నాలజీ అభివృద్ధిలో భాగంగా మేము ఉద్యోగాలను తీసివేస్తున్నామని, హై శాలరీ మీడియం శాలరీ ఉన్న వాళ్ళని తగ్గిస్తున్నామని చెప్పారు. దాదాపుగా సంవత్సరంలో 35 రోజులు ఏ ప్రాజెక్టు లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళని తొలగిస్తున్నామని చెప్పేసి ఆ ప్రకటనలో ఆయన చెప్పారు. అలాగే ఒక్క TCS 12,200 ఉద్యోగాలు తీసివేస్తుందంటే రాబోయే కాలంలో మిగతా కంపెనీల పరిస్థితి ఏంటి? దాదాపు TCS దగ్గర 6 లక్షల పైగా ఉద్యోగస్తులు పనిచేస్తూ ఉన్నారు. దాంట్లో 2% ఉద్యోగుల్ని తొలగిస్తున్నట్టు నిన్న ప్రకటన విడుదల చేసింది TCS. అంటే రాబోయే కాలంలో ఏఐ టెక్నాలజీ వల్ల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పోబోతున్నాయి అంటానికి ఇది ఒక ఉదాహరణగా కనపడుతూ ఉంది. పైగా TCS ప్రకటించింది వీళ్ళకి రాబోయే కాలంలో ఇతర ఉద్యోగాల అన్వేషణ కోసం రెజ్యూమ్ తయారీలో కానీ కౌన్సిలింగ్లో కానీ ఇతరత్ర విషయాల్లో కానీ మేము ఉపయోగపడతాము అనే విషయాన్ని చెప్పింది. అంటే చేతికాడ కంచాన్ని లాక్కొని బయట అడుక్కోవటానికి గిన్నిస్తామన్నట్టుంది వాళ్ళు చెప్పినటువంటి వ్యవహారం.